నమస్కారం. నా పేరు యాండ్ర లోకేశ్వరరావు. దిల్సుఖ్నగర్ శెట్టిబలిజ సంక్షేమ సంఘం సభ్యులకు, ట్విన్ సిటీస్లో ఉన్న 28 శెట్టిబలిజ సంఘ సభ్యులకు, తొలగించబడ్డ 26 కులాలు సంఘ సభ్యులకు, అలాగే బీసీలకు రాజ్యాధికారం కావాలి అని చెప్పి కోరుకునే తెలంగాణలో ఉన్న అన్ని బీసీ సంఘాలకు, నాయకులకు, బీసీ సభ్యులకు నా విన్నపము. 17వ తారీఖు కూకట్పల్లి ఎల్లమ్మ బండలో గోదా కృష్ణ ఫంక్షన్ హాల్లో జరిగే బీసీ యువగర్జన, బీసీ యువసేన జాతీయ అధ్యక్షులు పెచ్చెట్టి మురళీ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేపీ జాతీయ యువమోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారు, అలాగే వద్దిరాజు రవిచంద్ర గారు, అలాగే వకిలాభరణం కృష్ణమోహన్ గారు, ఇలాంటి అనేక పార్టీల నుంచి, దాదాపు అన్ని పార్టీల నుంచి ప్రముఖులు ఆ రోజు యువగర్జనకి రావడం జరుగుతుంది. వారి సమక్షంలో బీసీలు ఏ విధంగా మోసపోతున్నారు, బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద జాతీయ కేంద్రం దృష్టికి బీసీల సమస్యలను తీసుకెళ్లడం కోసం రామకృష్ణారెడ్డి గారు తలపెట్టిన ఈ కార్యక్రమం అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ రోజు బీసీల కులవృత్తులు కార్పొరేట్ కంపెనీలు ఏ విధంగా దోసుకుంటున్నాయి, రిజర్వేషన్ ఏ విధంగా అసమానంగా విభజించబడి ఏ విధంగా పెత్తందారులు దోసుకుంటున్నారు, ఇలాంటి అనేక సమస్యల మీద ఆ రోజు ఆ యువగర్జనలో చర్చించడం జరుగుతుంది. ఆ విషయాల్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి హైదరాబాద్లోను, తెలంగాణలోను, అలాగే ఉభయ రాష్ట్రాల్లో ఉన్న బీసీ సోదరులందరికీ నా విన్నపము, ఆ రోజు ఉదయం 9 గంటలకి గోదాకృష్ణ ఫంక్షన్ హాల్, ఎల్లమ్మ బండ, కూకట్పల్లిలో జరిగే యువగర్జనకి అందరూ తప్పకుండా హాజరు కావాలని చెప్పి నా విన్నపము. అలాగే దిల్సుఖ్నగర్ శెట్టిబలిజ సంఘం నుంచి, వైఎఫ్సిఏ నుంచి పూర్తి మద్దతును మేము ప్రకటించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆ సమావేశానికి హాజరు కావాలని చెప్పి నా విన్నపము.